కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నాను, చిన్న చిన్న కట్ చేసుకొని. ఒక రెమ్మ కరివేపాకు, అవి రెండు బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఎల్లోయిష్ కలర్ రావాలి. దాని తర్వాత ఒక కట్ట తోటకూర, ఒక కట్ట చుక్కకూర తీసుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసి శుభ్రంగా 3-4 సార్లు కడుక్కొని తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి ఆనియన్ తీసుకోండి. నేను చిన్న సైజు తీసుకున్నాను కాబట్టి ఒకటి అలా వేసానండి. మీకు ఇష్టమైతే రెండు కూడా వేసుకోవచ్చు. ఆకుకూర వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కొంచెంగా వేసుకోండి, ఎందుకంటే ఆకుకూర ఉడికేసరికి కొంచెం అవుతుందండి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇవి రెండు బాగా కలుపుకొని కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని కొంచెంసేపు సిమ్లో